హాయ్ అండి, welcome back to my channel. నేను శైలు. ఒక్కొక్కసారి బీరకాయలు ముదిరిపోతూ ఉంటాయి, యూస్ చేయకపోతే వడిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు పీల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. తొక్కేమీ పీల్ చేయకుండా కార్నర్లో ఉన్న పీచ్ మాత్రం క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి కొంచెం సాల్ట్ వేసుకుని ముక్కలన్నిటికీ సాల్ట్ పట్టేలాగా బాగా ఈవెన్గా కలపండి. పూర్తిగా పైనుంచి కింద వరకు కలపడం వల్ల బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా కలుపుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలైనా యూస్ చేసుకోవచ్చు పచ్చిమిరపకాయల బదులుగా. నేనైతే పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నాను. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, అవి తీసుకుని అందులో ఉన్న వాటర్ అంతా స్వీజ్ చేసేసి వేసుకోవాలి. ముక్కలు వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా తీసేసి ఇలా చేయడం వల్ల బీరకాయ పచ్చడి గట్టిగా వస్తుంది. అలాగే త్వరగా బీరకాయ ముక్కలు మగ్గుతాయి. ఇలా స్వీజ్ చేసి మొత్తం ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. ఇలా వేసినా సరే ఇంకా కొంచెం వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి మూత పెట్టి. మీరు ఇక్కడ టమాటా కానీ వంకాయ కానీ కొత్తిమీర కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు ఈ బీరకాయతో కాంబినేషన్గా. నేనైతే బీరకాయతోనే చేస్తున్నాను. చూసారు కదా, వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, కొంచెం నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడి చల్లారేలోపు చింతపండు మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా చల్ల పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ అయితే ఎక్కడ యాడ్ చేయలేదు కదండి, బీరకాయ ముక్కల్లో వేసాం కదా, సరిపోతుంది. సరిపోతే ఒకసారి గ్రైండ్ చేసేటప్పుడు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవడమే. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ పట్టుకుంటే ఇలా బరకగా వస్తుంది. కాటుకులా కన్నా పేస్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు మినప్పప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినప్పప్పు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తాలింపులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పచ్చడి యాడ్ చేసుకోవడమేనండి. యాడ్ చేసుకుని ఒక్క నిమిషం కలుపుకోవాలి. ఈవెన్గా తాలింపు అంతా పచ్చడిలో మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. అంతే, వేడి వేడిగా బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మీకు ఇక్కడ కొంచెం బెల్లం గ్రైండ్ చేసేటప్పుడు బెల్లం కూడా యాడ్ చేసుకుంటే చట్నీ కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. రైస్లోకి అయితే బెల్లం వేసుకోవసరం లేదు. చట్నీ కింద యూస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటే ఇడ్లీకి కానీ దోశకి కానీ చాలా బాగుంటుంది చట్నీ కింద కూడా.
నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.